అందరికీ నమస్కారం. ఇది కనిపిస్తుంది కదా షీప్ గోట్ అసోసియేషన్ అని, మొత్తం మొత్తం తెలంగాణ ఆంధ్ర కలిపి అన్న బోయనాయుడు అని అన్న కర్నూలు డిస్టిక్ అతను అనమాట. అన్న ఇది మెయింటైన్ చేస్తుండు గ్రూప్ని. ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఏదన్నా ప్రాబ్లం ఉండి ఆ గ్రూప్లో మనకు ఫామ్ల పొటేళ్ళకు ఏదైనా అయినా కానీ ఈ ఆ గ్రూప్లో ఇట్లా ఇగో మనం పెట్టినాం అనుకోండి, ఇట్లా పెట్టంగా వెంబడే దానికి సంబంధించిన ట్రీట్మెంటు ఏం చేయాలనేది అన్నీ పెడుతుర్రు అనమాట. అలా చాలా మంది ఉర్రు, ఫామ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉర్రు అనమాట, మెయిన్ మెయిన్ వాళ్ళు. అందువల్ల మీరు ఇగో ఇట్లా మీరు మీరు పెట్టంగానే దానికి సంబంధించినవి ఏమేమి అనేది అన్నీ ఫొటోస్ తీసి పెడుతుర్రు అనమాట. ఇవి వాడితే మీకు ఏంటంటే ఏ డాక్టర్ తోటి ఎవరితోటి కూడా ఇబ్బంది అవసరం లేకుండా మీరు చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగకరంగా ఉందన్నమాట. మీకు పొట్టేలు అమ్మాలనుకున్నా కానీ ఏం చేయాలనుకున్నా కానీ ఆ గ్రూప్లో పెడితే ఆటోమేటిక్గా అమ్ముడుపోతున్నాయి. ఎందుకంటే వెయ్యి మంది ఉర్రు కాబట్టి అంతా ఆ ఫీల్డే కాబట్టి ఈ మీకు రోగాలు వచ్చినా ఏమొచ్చినా ఇట్లా గ్రూప్లో పెట్టండి. మీకు ఎమ్మటే విత్ ఇన్ నాకు తెలిసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో మీకు ఆ ట్రీట్మెంట్కి సంబంధించింది వస్తుంది. కావున ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఉపయోగకరంగా ఉంది కాబట్టి మీరు ఎవరికైనా అవసరం ఉంటే నాకు ఫోన్ నెంబర్ పంపించండి, నేను అతని నుండి నేను యాడ్ చేపిస్తాను గ్రూప్లో. మీకు చాలా ఉపయోగపడుతుంది, అందరికీ షేర్ చేయండి ఇది, ఎందుకంటే నలుగురికి ఉపయోగపడుతుంది. బాగా ఇబ్బంది ఉన్నప్పుడు ఏమంటే స్పాట్ మనకు సొల్యూషన్ దొరుకుద్ది అనమాట. అందుకనే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.